వచ్చిందని నేను అనుకుంటున్నాను చాలా వరకు. ఎందుకంటే స్వామి సన్నిధిలో సేవ చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు మీకు తెలియంది కాదు, స్వామి స్టార్ట్ చేసాం మనం. సో ఎందుకంటే మీరు కూడా ఒక మంచి గుళ్ళన్నీ కూడా శుభ్రం చేయాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా అన్నిటికీ మన ఆంధ్రాలో గుళ్ళన్నిటికీ కూడా అందరికీ పెద్దన్న మన వెంకన్న బాబు ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన దగ్గర చేస్తే మనకి మిగతా ఆయన ఆశీస్సులు ఉంటే మిగతా చోట్ల చేయడం కష్టం కాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా ఇక నుంచి కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే, అంటే మీరు అందరికీ ఎప్పటికప్పుడు వచ్చేయడం చెప్పలేము, ఎందుకంటే రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి, సెలవులు ఉండాలి, అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మటుకు నాకు ముందుగా తెలియజేస్తే ఈ రకమైనటువంటి నేను అప్రూవల్ తీసుకుని నేను ఇప్పిస్తాను మీకు.
Thank you sir.
మీకు యాక్చువల్ ప్రత్యేకమైన అప్రూవల్ ఇచ్చాము. మిగతా వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్ కంప్యూటర్లో ఆన్లైన్ వస్తుంది. మీరు ఎలా కాకుండా ఈ ఇక ముందు కూడా ఇస్తాము, ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసాం కాబట్టి మా వాళ్ళు కూడా సాధ్యమైనంత ఎక్కువ సార్లు తీసుకురావాలి సార్ వీరిని అందరినీ కూడా బాగా చేస్తున్నారు. మనం కూడా ఇంకా ప్లాన్ చేస్తాం. ఫస్ట్ టైం కాబట్టి ఇంకా మేము చాలా షార్ట్ టైం అయినా సరే అప్పటికప్పుడు హెల్త్ ఆఫీసర్ లేడు ఎవరు లేకపోయినా మేమంతా కూడా ప్లాన్ చేసుకుని ముందు నుంచి ఒక పద్ధతి ప్రకారము మీకు చేయడం జరిగింది. బట్ ఎనీహో వాతావరణం కూడా అనుకూలించినది ఈ వారం. యాక్చువల్ చెప్పాలంటే వాతావరణం అనుకూలంగా లేదు, అయినా సరే మీరు పట్టుదలగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంత సులువు, అంత ఈజీ కాదు ఇప్పుడున్న వాతావరణం. ఈ వారంలో భయంకర వర్షాలు పడ్డాయి, గాలులు వీచే అన్ని రకాల వాతావరణం ఉంది. ఇది కాకుండా పిలిగ్రిమ్స్ కూడా విపరీతంగా పెరిగారు, మీరు చూసుంటారు.
అవును సార్.
గత 4 రోజులుగా మేము సమ్మర్లో కూడా చూడలేదు పిలిగ్రిమ్స్, మేము ఆశ్చర్యపోయాం అక్కడ చూసి. అటువంటి రష్లో కూడా మీరంతా ఉన్నారు, పనిచేశారు, అది సంతోషించదగ్గ విషయం. మీకు కూడా గర్వకారణం అది. ఎలా చోట్ల చేయడం కూడా ఇటువంటి టైంలో చేయడం అవసరము. అలాగే ఇటువంటి అవకాశం మీరు ఏమైనా అవకాశం ఉంటే మన గరుడోత్సవం, మనకి ఏదైతే మనకి బ్రహ్మోత్సవాలు ఉన్నాయో బ్రహ్మోత్సవాలు చేస్తే ఇంకా బాగుంటుంది మీకు, అది ఆలోచించుకోండి. ఒక 10 days మీరు చేస్తాను, 10 days కూడా నేను రాయిస్తాను సేమ్ ఇదే మేనర్లో. అప్పుడు మీకు మాడా వీధుల్లోనే ఎక్కువ అవకాశం కూడా ఇస్తాను నేను, ఎందుకంటే మీరు మాకు కూడా మాడా వీధుల్లో ఒక నమ్మకమైన బ్యాచ్ కావాలి. సో ఆ టైంలో ఎలా ఉంటుందంటే పబ్లిక్లో కదలడానికి కూడా అవకాశం ఉండదు, ఒకరి నుంచి వాళ్ళ కమ్యూనికేషన్ కష్టమైపోతుంది. అటువంటిప్పుడు ఒక నమ్మకమైన వాళ్ళు అక్కడ గ్యాలరీలో పెడితే వాళ్ళు చక్కదిద్దుకోగలరు అన్న నమ్మకం కలగాలి మాకు. అటు మేము చాలా మంది వస్తారు, మాకు బయట నుంచి చాలా మంది ఆఫీసర్లు కూడా వేసుకుంటాం, కానీ అదంతా వేరు, కమిట్మెంట్తో చేయడం వేరు. డ్యూటీ పరంగా చేసే వాళ్ళు కాదు మాకు కావాల్సింది, కమిట్మెంట్తో చేసే వాళ్ళు కావాలి. సో దానికి మీరంతా కూడా అర్హులని నేను అనుకుంటున్నాను. అందుచేత మీరు అవకాశం ఉంటే చెప్పినట్లయితే నాకు ఒక ముందుగా చెప్పాలి. బ్రహ్మోత్సవాలు కూడా నెల రోజులు ఉంది, కరెక్ట్గా ఈ రోజుకి ఇంకా నెల రోజులు ఉంది. అందుచేత మీరు ముందుగా చెప్పినట్లయితే నేను ఆ ఆర్డర్ తీసుకుని, మీ స్పెషల్ ఆర్డర్ కాబట్టి నేను ఆర్డర్ తీసుకుని అప్రూవల్ ఇస్తాను. సో ఆ రకంగా మీరు ఇక్కడ మీకు ఎక్కడ వసతిలో ఎక్కడ ఇబ్బంది ఏమి రాదు కదమ్మా.
ఏం
Very good. అందుకే నేను ఈ పద్ధతిలో రమ్మంటే కారణం అదే. దీనికైతే వస్తే ఇబ్బంది రాదు, అలాగే వెహికల్ అన్ని కూడా ఇబ్బంది ఎక్కడ రాలేదు కదా.
ఎక్కడ ఏ ఇబ్బంది లేదు.
సరే, సో అందరూ కూడా బాగా చేశారు. ఇంకా మరిన్ని సేవలు మీరు మీ ద్వారా ఈ తిరుమలలో పొందాలని స్వామి ఆకాంక్షిస్తున్నట్టుగా నేను అనుకుంటున్నాను. దానికి అనుగుణంగా మీరు కూడా ఆలోచన చేయండి. అయితే కష్టపడి అంటే అన్ని ఇబ్బంది పడి చేయలేరు కాబట్టి మీరు కూడా ఎక్కడైనా అవకాశం ఉంటే కనుక మీరు ఒక మంచి అవకాశం కాబట్టి బ్రహ్మోత్సవాలు అంటే ఇంకా మీకు తెలియంది కాదు. బ్రహ్మోత్సవాలు అంటే ఇక్కడ తిరుమలలో హైయెస్ట్ ప్లే, ఎక్కువ జనాలు వచ్చేది కానీ ఎక్కువ వైబ్రేషన్ అయ్యే టైం ఏంటంటే బ్రహ్మోత్సవాలు. ఆ 10 రోజులు కూడా వైబ్రేషన్ ఉంటుంది, విపరీతమైన వైబ్రేషన్. అది బయటే ఉంటుంది ఎక్కువ, లోపల వెళ్ళాల్సిన అవసరం లేదు, బయట తిరిగినా చాలు, మాడా వీధిలో తిరిగితే చాలు ఆ 10 రోజులు అంత బాగుంటుంది ఆ వాతావరణం. దానికి మీరు ఏమన్నా ఆలోచన చేసుకుంటే చూడండి, టైం తక్కువగా ఉంది, 1 మంత్ ఉంది కాబట్టి మీరు ఆలోచన చేసుకుని దానికి అనుగుణంగా మీరు ఏమన్నా ఉన్న ఉద్దేశం ఉంటే చెప్పండి, నాకు లెటర్ ఇచ్చినట్లయితే మేము దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుంటాం అమ్మ. అది దాని గురించి అంత చెప్పడం కోసం మెయిన్ వచ్చాను. ఇంకోటి ఏంటంటే మీ అందరికీ thanks giving, అంటే మీ అందరు బాగా చేశారు, స్వామి సేవలో చేశారు కాబట్టి మీ అందరు కలిసి చెప్పడం మా ధర్మంగా భావించి మా వాళ్ళు కూడా ఊరుకోవట్లేదు, సార్ చెప్పండి వాళ్ళు బాగా చేశారన్నారు. సో దాని గురించి కూడా నేను కూడా నాకు తెలుసు ఆల్రెడీ, నాకు శివకుమార్ మాట్లాడి నాకు అర్థమైంది, బట్ మా వాళ్ళు కూడా తెలిసింది కాబట్టి నాకు సంతోషంగా ఉంది. అందుచేత మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి మనం ఎక్కువ ఎక్కువ ఎన్ని అవకాశాలు వచ్చే అవకాశం చేసుకోండి, దర్శనం చేసుకోవచ్చు. రెండోదేమో సేవ దర్శనం పక్కన పెట్టండి, మనం చేసి ప్రతి పనిలోనే భగవంతుడు కనపడుతుంటాడు. ఇంకంతకనే ఏం కావాలి? దర్శనం అయినా అవ్వకుండా దర్శనం కూడా పక్కన పెట్టేయండి, పని చేయడం ముఖ్యం. స్వామి ఎప్పుడు అదే కోరుకుంటాడు, పని చేస్తున్నాడా వీడు, నా దర్శనం కోసమే వస్తున్నాడా అనే లెక్క కోరికలతో వస్తున్నారా లేకపోతే ఏదైనా మంచి ఉద్దేశంతో వస్తున్నారా చూస్తాడు. ఇక్కడ కొండ మీదకి వచ్చే వాళ్ళందరినీ ఇద్దరికి చేరుస్తే చేస్తాడు, కానీ తేడాలు ఉంటాయి. సో ఆ రకంగా మీరంతా కూడా మంచి ఉద్దేశంతో ఉండండి. ఇదే పద్ధతిలో ఇంకా ఎక్కువ సేవ చేసినట్లయితే భగవంతుడు తప్పనిసరిగా మనకి వెంకటబాబు ఆశీస్సులు అందరికీ ఉంటాయని నేను ఆశిస్తూ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మరొకసారి మరిన్ని సేవలు తిరుమల మీద చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి స్వామి నమో నమో వెంకటేశాయ.
సార్ ఒక్క విన్నపం సార్, మధ్యలో ఆర్గ్యుమెంట్లు చేయకుండా డౌన్ అయిపోతుంది ఎనర్జీ. ఆర్గ్యుమెంట్లు చేయకుండా ఇంటికి వెళ్ళండి హ్యాపీగా. తర్వాత సార్ చెప్పింది విన్నారు. శివకుమార్ వచ్చి నన్ను అడిగినప్పుడే అర్థమైంది వీళ్ళు బాగా చేసేట్టున్నారని. అంటే ఎంత వినయంగా సబ్మిసివ్గా, సార్ మాకు అవకాశం ఇవ్వండి, మేము సేవ చేసుకుంటాము, దయచేసి మా విన్నపాన్ని మన్నించండి అని వేడుకున్నాను నేను. మేము ఎలా చేసామని ఫోటోలు చూపించారు వాళ్ళకి. అలాగా అంటే అవకాశం ఆయన దాకా రీచ్ అయ్యేటట్టు ఈయన కాకుండా ఇంకొక ఆఫీసరు ఆయన ఈయనకు రికమెండ్ చేశారు. మేడం మనకు వచ్చి గ్రూప్ లీడర్స్ తెలుసు, నళిని మేడం అని ఒక ఆమె చాలా స్ట్రిక్ట్. ఆమెకు ఒక ఫోన్ చేశాడు ఒక ఆఫీసర్, శివకుమార్ బాగా చేస్తాడు ఏదైనా నిబద్ధతతో, కాబట్టి వాళ్ళ టీం బాగా చేయొచ్చు, కొంచెం అవకాశం ఇవ్వండి అమ్మా అని చెప్పారు.
మిమ్మల్ని అందరినీ నమ్మి నేను వాళ్ళని వచ్చి అడిగినందుకు, ఇంతమంది వచ్చి ఇంత బాగా చేసినందుకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. నేను నమ్మి వాళ్ళు నన్ను నమ్మి ఇచ్చినట్టు కాదు, చేసే వాళ్ళలో మీలో కూడా ఆ కమిట్మెంట్ ఉండాలి. ఇదంతా ఎక్కడ కనపడుతుందంటే ఒక సైన్యంలో కనపడుతుంది. అందరూ ఒక మాట మీద ఒకే ధ్యేయం కోసం పనిచేయడం, సైన్యంలాగా పనిచేశారు. ఏ జన్మ కాకపోయినా, ఒక కుటుంబ సభ్యులం కాకపోయినా అందరము కూడా ఇంత చక్కగా కలిసిపోయి పనిచేసుకున్నాం. వాళ్ళకి ఇది నచ్చింది. ఇలాగే మనం రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా తిరుమల కంటే చాలామంది కొత్త ముఖాలు కనపడ్డాయి నాకు. యాక్చువల్గా నేను పెట్టిన కండిషన్ ఏంటంటే, మా వాళ్లకు ఎప్పుడు వచ్చే వాళ్ళకే ఇటువంటి పెద్ద దేవాలయాలు అవకాశం ఇవ్వాలా, కొత్త వాళ్లకు వద్దు, ముందు మన వాళ్లకు ప్రయారిటీ ఇవ్వాలని నాకు చిన్న స్వార్థం. ఎందుకంటే ఊర్లో చేసినప్పుడు గుడిపాడిగడ్డలో నంద్యాలలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మంటే ఓపిక ఉండదు. తిరుమల అయినసరికి అంతా ఎక్కడ లేని శక్తి పుంజుకొని వస్తారు. ఒళ్ళు నొప్పులు మాత్రలు రెండు పూటలు వేసుకుని కూడా వస్తారు. కానీ మిమ్మల్ని ఎందుకు రమ్మన్నాం తెలుసా? అందరినీ ఇక్కడ సేవ చేసిన వాళ్ళు, నా ఉద్దేశం ఒకటే.